Welcome to my YouTube channel. A P పెన్షనర్ల కమ్యూటేషన్ గురించిన సమాచారం. ఫార్టీ పర్సెంట్ కమ్యూటేషన్ రెండవసారి కుదరదు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన తోటి ఉద్యోగులకు షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగికి లభించే పింఛన్ నుంచి ఫార్టీ పర్సెంట్ మించకుండా ఒకేసారి నియమ నిబంధనల మేరకు ఏక మొత్తంగా అతను నగదుగా మార్చుకునే పద్ధతిని కమ్యూటేషన్గా పరిగణిస్తారు. ఈ కమ్యూటేషన్ పద్ధతి ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి అమల్లోకి వచ్చింది. ఏప్రిల్ ఒకటి నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి అమల్లోకి వచ్చింది. ఈ ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తేదీన కానీ, అటు తర్వాత కానీ, పదవీ విరమణ కానీ, లేదా చనిపోయిన ఉద్యోగి విషయంలో కానీ ఈ సూత్రం వర్తిస్తుంది. జిఓఎంఎస్ నెంబర్ నూట యాభై ఎనిమిది ఎఫ్ అండ్ పి ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రకారము. ఇక శాఖాపరమైన న్యాయస్థానాల్లో గనక ఉద్యోగిపై క్రమశిక్షణా చర్యలు అపరిష్కృతంగా ఉన్నట్లయితే కమ్యూటేషన్ అనేటువంటిది మంజూరు చేయబడదు. Rule number three of three of commutation rules nineteen ninety four ప్రకారము. ఇక మరొక విషయం ఏంటంటే, కమ్యూటేషన్ కోసం ప్రత్యేకంగా దరఖాస్తు అయితే చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వం జిఓఎంఎస్ నెంబర్ రెండు వందల అరవై మూడు నవంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ద్వారా నిర్దేశించిన పింఛను ఫారంలోనే పింఛన్తో పాటు కమ్యూటేషన్ కూడా తెలియజేయవచ్చు అనేది జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల యాభై ఆరు ఎఫ్ఎన్పి నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రకారము. పెన్షన్ కమ్యూటేషన్ చేసిన తర్వాత తగ్గిన పెన్షన్ని పదిహేను సంవత్సరాల తర్వాత మాత్రమే తిరిగి పూర్తి పింఛన్ వస్తుంది. ఈ విధంగా మరలా పూర్తి పెన్షన్ పొందిన తర్వాత రెండవసారి కమ్యూట్ చేయుటకు అవకాశం లేదు. G O M S number forty four February పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రకారము. ఇక పదిహేను సంవత్సరాల కాల పరిమితిని కమ్యూట్ చేసిన మొత్తం పొందిన తేదీ నుంచి కానీ, లేక ఆ మొత్తం వసూలు చేసుకోమని జారీ చేసిన ఉత్తర్వులు మూడు నెలల తర్వాత కానీ, ఏది ముందైతే అది ఆ తేదీ నుంచి లెక్కిస్తారు. జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రకారము. ఇక కమ్యూటేషన్ మొత్తం పొందిన తర్వాత ఏ కారణం చేతనైనా పెన్షన్ సవరించిన ఎడల తత్ఫలితంగా పెన్షన్ ఎక్కువైన సందర్భాల్లో దానికి అనుగుణంగా పెరిగినటువంటి కమ్యూటేషన్ మొత్తం కూడా చెల్లించవలసి ఉంటుంది. ఇది జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల తొంభై రెండు డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై మూడు ప్రకారము. కమ్యూటేషన్ మొత్తానికి గ్రాట్యుటీ మాదిరిగా గరిష్ట మొత్తాన్ని నిర్దేశించలేదు. ఎంత మేరకు అర్హులో అంతవరకు మాత్రమే పొందవచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఇది కమ్యూటేషన్ గురించిన సమాచారం. ఇలాంటి సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, thank you.